హాయ్ ఫ్రెండ్స్, చిన్న వయసులోనే భర్తను కోల్పోయే మహిళల్ని మనం ఎంతోమందిని చూస్తూనే ఉంటాం. ఎలాంటి స్త్రీలు చిన్న వయసులోనే విధవలుగా మారుతారు అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. క్షీరసాగరంపై శేషతల్పం మీద సేద తీరుతూ ఉన్న శ్రీ మహావిష్ణువుని శ్రీ మహాలక్ష్మి ఒక ప్రశ్న వేసింది. ఎలాంటి పాపాలు చేయటం వల్ల చిన్న వయసులోనే పతివ్రత స్త్రీలు కూడా విధవలవుతారు? ఏ కారణం వల్ల వాళ్ళు భర్తలను కోల్పోతారు? స్త్రీలు విధవలుగా మారే సంకేతాలు ముందుగానే లభిస్తాయా? ఒక మహిళ విధవ అవుతుంది అని ముందుగానే తెలుసుకోవడానికి ఏదైనా మార్గం ఉందా అని శ్రీ మహాలక్ష్మి అడిగిందట. అప్పుడు శ్రీమన్నారాయణుడు కొంతమంది స్త్రీల జాతకంలో తొందరగా విధవగా మారాలి అని రాసిపెట్టి ఉంటుంది. ఎంత పతివ్రతా స్త్రీలు అయినప్పటికీ కూడా వాళ్ళ భాగ్యరేఖలో విధవగా మారాలని రాసిపెట్టి ఉంటుంది. వాళ్ళు చేసిన పాపాల వల్ల వాళ్ళు చిన్న వయసులోనే భర్తను కోల్పోతారు. అంతేకాకుండా స్త్రీ యొక్క పాదాలను చూసి కూడా వాళ్ళు ఏ వయసులో విధవలుగా మారుతారో చెప్పవచ్చు. ఇటువంటి రహస్యమైన విషయాన్ని నీకు చెప్పబోయే ముందు ఒక కథ చెబుతాను. ఆ కథలో నీకు కలిగిన సందేహాలన్నీ కూడా తీరిపోతాయి అని శ్రీ మహాలక్ష్మితో చెబుతారు శ్రీమన్నారాయణుడు. విష్ణుమూర్తి లక్ష్మీదేవికి అత్యంత గొప్ప కథను వినిపించారు. మానవ కళ్యాణం కోసం కూడా ఆయన ఎన్నో ఉపదేశాలనిచ్చారు. ఈ కథను ఖచ్చితంగా పూర్తిగా వినాలి. సగం విని వీడియో స్కిప్ చేస్తే మీకు పాపం తగులుతుంది. మధ్యదేశంలో ఒక వ్యాపారి ఉండేవాడు. అతనికి ఒక కొడుకు, ముగ్గురు కుమార్తెలు ఉండేవారు. ఆ ముగ్గురు కూతుర్లకు కూడా గొప్పింటి సంబంధాలు తెచ్చిపెట్టాడు. అయితే ఈ ముగ్గురు కూతుర్లలో ఒక కూతురి తలరాత మాత్రం పాపం అధ్వాన్నంగా ఉంది. ఆమె చిన్న వయసులోనే భర్తను కోల్పోవలసి వచ్చింది. ఆ విధవరాలి పేరు సుకన్య. ఆమె గొప్ప అందగత్తె, పైగా గుణవంతురాలు. అయినప్పటికీ కూడా ఆమె విధవరాలుగా మారిపోయింది. సుకన్య వాళ్ల భర్త పెళ్లి సమయంలో కేవలం సుకన్య అందాన్ని, ఆమె ఆస్తిపాస్తుల్ని మాత్రమే చూసి పెళ్లి చేసుకున్నాడు. అందుమూలంగా అతను తన ప్రాణాలు కోల్పోవలసి వచ్చింది. చిన్నప్పటి నుండే సుకన్యలో విధవగా మారే లక్షణాలు కనిపిస్తూ ఉన్నాయి. కానీ ఎవరూ కూడా వాటిని పెద్దగా పట్టించుకోలేదు. గత జన్మలో చేసిన పాపాల కారణంగా ఈ జన్మలో ఆమె విధవరాలుగా మారిపోవలసి వచ్చింది. సుకన్య పూర్వజన్మ వృత్తాంతాన్ని శ్రీమన్నారాయణ మహాలక్ష్మికి వివరించి చెప్పారు.
గత జన్మలో సుకన్య బ్రాహ్మణుడి ఇంట జన్మించింది. ఆ జన్మలో ఆమె పేరు కళావతి. ఆమె పుట్టిన తర్వాత బ్రాహ్మణుడికి ఎంతో అదృష్టం కలిసొచ్చింది. అతని ఇల్లు సిరి సంపదలతో నిండిపోయింది. దాంతో ఆ బ్రాహ్మణుడికి గర్వం పెరిగిపోయింది. తన ఏకైక కుమార్తె కళావతిని ఆ బ్రాహ్మణుడు ఎంతో ప్రేమిస్తూ ఉండేవాడు. కళావతి ఎంతో అందంగా ఉండేది. అయితే చిన్నప్పటి నుండి ఆమెను గారాబంగా పెంచడం వల్ల ఆమె కూడా తప్పుదారి పట్టింది. ఆమె కోరిన ప్రతి కోరికను ఆ బ్రాహ్మణుడు తీర్చేవాడు. ఆమెకు ఏ ఒక్క విషయంలో కూడా లోటు లేకుండా కంటికి రెప్పలా చూసుకునేవాడు. తాను అందంగా ఉంటానని కూడా కళావతికి చాలా గర్వంగా ఉండేది. ఇక కళావతి పెళ్లిడుకు వచ్చినప్పుడు ఆమెకు పెళ్లి సంబంధాలు చూడటం మొదలుపెట్టారు. అయితే కళావతిని అత్తింటికి పంపించడం ఇష్టం లేని ఆమె తండ్రి ఒక కండిషన్ పెట్టాడు. పెళ్లి కొడుకు ఖచ్చితంగా ఇల్లరికపు అల్లుడుగా రావాల్సి ఉంటుంది అని అతను చెప్పాడు. తన బంధువులందరికీ కూడా ఆ బ్రాహ్మణుడు ఈ విషయం చెప్పి సరైన అల్లుడి కోసం సంబంధాలు చూడటం మొదలుపెట్టాడు. ఎంతోమంది విద్వాంసులు, పండితులు కళావతిని చూడటానికి ఆమె ఇంటికి వచ్చేవారు. కానీ కళావతికి ఎవ్వరూ నచ్చలేదు. వచ్చిన వారందరినీ అవమానించి ఆమె తరిమి కొట్టేది. ఒకరోజు చాలా అందంగా ఉన్న ఒక బ్రాహ్మణుడు భిక్షాటన చేస్తూ కళావతి ఇంటికి వచ్చాడు. అతన్ని చూసిన వెంటనే మొదటి చూపులోనే ప్రేమలో పడిపోయింది కళావతి. పెళ్ళంటూ చేసుకుంటే ఆ భిక్షగాణ్ణే చేసుకుంటాను అని కళావతి మొండి పట్టుదల పట్టింది. తన ముద్దుల కూతురు అడగడంతో బ్రాహ్మణుడు కూడా ఆ భిక్షగాడికి ఇచ్చి ఆమెతో పెళ్లి చేశాడు. తను మనసు పడిన అబ్బాయిని పెళ్లి చేసుకున్నందుకు కళావతి చాలా సంతోషించింది. మొదట కొన్ని రోజుల పాటు అతనితో ఎంతో ప్రేమగా ఉండేది. అతనికి సేవలు చేస్తూ గడిపింది. కానీ మెల్లమెల్లగా రోజులు గడుస్తున్న కొద్దీ ఆమె అసలు స్వరూపం బయటపడింది. ఆమె తన భర్తతో ఎంతో అగౌరవంగా మాట్లాడేది. అతన్ని తన పనివాడిగా ట్రీట్ చేస్తూ అతన్ని పేరు పెట్టి పిలిచేది. అతనికి సేవలు చేయటం మానేసి అతనితోనే సేవలు చేయించుకునేది. భర్తకు చెప్పకుండానే బయటకు వెళ్ళిపోయేది. భర్త చెప్పే ఏ ఒక్క మాట కూడా పట్టించుకునేది కాదు. భర్త కంటే ముందే భోజనం చేసేది. భర్తను ఒక్కసారి కూడా పట్టించుకునేది కాదు. అతని మాటలు అంటే ఆమెకు లెక్కే లేదు. ఇదంతా చూసిన ఆమె భర్త ఎంతో బాధపడేవాడు. ఆమెకు ఎన్నోసార్లు నచ్చజెప్పడానికి ప్రయత్నించాడు. కళావతి వాళ్ల అమ్మ కూడా స్త్రీ ఎలా ఉండాలో ఆమెకు చెబుతూ ఉండేది. కానీ కళావతి ఎప్పుడూ పట్టించుకోలేదు. అందరి మాటలు పెడచెవిన పెట్టింది. ఎన్నోసార్లు కావాలనే ఆమె తన భర్తను అవమానిస్తూ ఉండేది. రాత్రి పగలు ఏదో ఒక వంకతో భర్తను తిడుతూ, వేధిస్తూ, అతనితో అవమానకరంగా మాట్లాడుతూ అతన్ని అవమానిస్తూ ఉండేది.
ఇదంతా చూసి విసిగెత్తిపోయిన కళావతి భర్త ఆమెను వదిలిపెట్టి వెళ్ళిపోవాలి అని నిర్ణయించుకున్నాడు. అతను అడవిబాట పట్టి తపస్సు చేసుకోవటం మొదలుపెట్టాడు. పాపాత్మురాలైన భార్యతో కలిసి ఉండటం వల్ల ఆ పాపంలో భర్తలు కూడా భాగస్వాములు అవుతారు అని శాస్త్రాలలో చెప్పబడింది. అందుకనే కళావతి భర్త ఆమెను వదిలిపెట్టి తపస్సు చేసుకోవడానికి వెళ్ళిపోయాడు. భర్త వదిలేసినా సరే కళావతి అతన్ని వెతికించే పని చేయకుండా తన సుఖాన్ని తాను చూసుకుంది. కళావతి వాళ్లమ్మ ఎన్నోసార్లు ఆమెకు తన భర్తను బతిమిలాడి వెనక్కి రప్పించుకోమని నచ్చచెప్పింది. కాని అటువంటి బిచ్చగాడిని పెళ్లి చేసుకుని తానే అతనికి ఎంతో ఉపకారం చేశానని, అటువంటి తనను విడిచిపెట్టిన భర్తను ఎట్టి పరిస్థితుల్లో కూడా క్షమించేది లేదు అని కళావతి మొండిగా చెప్పింది. తాను ఎంతో అందంగా ఉంది కాబట్టి తనను ఎవరైనా సరే కళ్ళకద్దుకుని పెళ్లి చేసుకుంటారు అని ఆమె పొగరుగా మాట్లాడింది. ఆ మాటలు విన్న కళావతి వాళ్ల అమ్మ తన కూతురికి నచ్చచెప్పటం వృధా అని భావించింది. ఒకవైపు కళావతి భర్త తపస్సులో లీనమైతే, మరోవైపు కళావతి వాళ్ల నాన్నకు కష్టకాలం మొదలైంది. అతను ఒక రాజకోటలో దొంగతనం చేస్తూ పట్టుబడ్డాడు. దాంతో రాజుగారు అతన్ని కారాగారంలో బంధించటమే కాకుండా అతని యావదాస్తిని కూడా స్వాధీనం చేసుకున్నారు. డబ్బులు అన్నీ పోవడంతో కళావతి ఇప్పుడు తన తల్లితో కలిసి ఇండ్లల్లో పాచి పనులు చేసుకుని బతకడం మొదలుపెట్టింది. ఇంట్లో డబ్బులు సంపాదించి పెట్టే మగవాడు లేడు. తన ప్రాణానికి మానానికి కూడా రక్షణ లేదు. దాంతో కళావతి భర్తను వెతుక్కుంటూ అడవిబాట పట్టింది. తపస్సులో లీనమైన భర్త ఆమెకు ఎక్కడా కనిపించలేదు. అలా అలసిపోయిన కళావతి ఒక చెట్టు నీడన కూర్చోగానే ఆమె మీద ఒక పులి దాడి చేసింది. అక్కడికక్కడే ఆమె చనిపోయింది. చనిపోయిన తర్వాత కళావతిని యమదూతలు నరకానికి లాక్కుంటూ వెళ్ళిపోయారు. ఆమె ఎంతో పాపం చేసి ఉండటం వల్ల ఆమె నరకంలో ఎన్నో ఏళ్లపాటు శిక్షను అనుభవించింది. ఆ తర్వాత ఆమెకు మరోసారి మానవ జన్మ లభించింది. గత జన్మలో చేసిన పాపాల వల్ల ఆమె శరీరం మీద ఆ లక్షణాలు కూడా కనిపించడం మొదలుపెట్టాయి. శ్రీమన్నారాయణుడు శ్రీ మహాలక్ష్మితో ఏం చెబుతున్నారంటే, ఓ దేవి, ఏ స్త్రీ అవయవాలపై నేనిప్పుడు చెప్పబోయే గుర్తులు ఉంటాయో అటువంటి స్త్రీ తొందరగా విధవరాలుగా మారిపోతుంది. ఆమెకు చిన్న వయసులోనే వైధవ్యం ప్రాప్తిస్తుంది. ఏ స్త్రీకైతే పాదాలకు చెమటలు పట్టవో, ఆమె పాదాలు కోమలంగా ఉంటాయో అటువంటి స్త్రీలు ఎంతో అదృష్టవంతులు. ఏ స్త్రీ కాలివేళ్లు లావుగా మందంగా ఉంటాయో అటువంటి స్త్రీ పతివ్రతగా ఉంటుంది. ఏ స్త్రీకైతే పాదాల మీద నరాలు ఉంటాయో ఆమె వేశ్య అవుతుంది. ఎవరి వేళ్లు చిన్నవిగా ఉంటాయో అటువంటి వాళ్ళు దురదృష్టవంతులు. ఒకవేళ వేళ్లు ఫ్లాట్గా ఉన్నట్లయితే అటువంటి స్త్రీలకు పిల్లలు పుట్టే యోగముండదు. ఏ స్త్రీకైతే పాదాలకు ఉన్న రెండవ వేలు బొటనవేలు కంటే పెద్దదిగా ఉంటుందో ఆమె ఎంతో మంది మగవాళ్లతో సంబంధం పెట్టుకుంటుంది.
ఎవరికైతే వేళ్లు దగ్గరగా ఉంటాయో, గోర్లు పలచగా, వేళ్లు సన్నగా పొట్టిగా ఉంటాయో అటువంటి స్త్రీలు అత్తారింట్లో అదృష్టాన్ని అనుభవిస్తారు. వాళ్ళు ఐశ్వర్యవంతులుగా ఉంటారు. ఏ స్త్రీకైతే పొడవాటి వేళ్లు ఉంటాయో, వేళ్లు ముందువైపు గుండ్రంగా ఉంటాయో, గోర్లు వంకరటింకరగా ఉన్నట్లయితే అటువంటి స్త్రీలకు తొందరగా వైధవ్యం ప్రాప్తిస్తుంది. ఒకవేళ స్త్రీ పాదాలు పొడవుగా ఉంటే చనిపోయిన తర్వాత కూడా దుఃఖం ప్రాప్తిస్తుంది. అన్నింటికంటే ముఖ్యంగా ఏ మహిళకైతే అనామికా వేలు అంటే చిటికెన వేలు పక్కన ఉన్న వేలు చిన్నదిగా ఉంటుందో అటువంటి స్త్రీ వల్ల ఇంట్లో గొడవలు జరుగుతూ ఉంటాయి. ఏ స్త్రీకైతే మధ్యలో ఉన్న వేలు పొడవుగా ఉంటుందో అటువంటి స్త్రీ వివాహ యోగ్యురాలు కాదు. ఏ మహిళలైతే నడిచేటప్పుడు చప్పుడు చేసుకుంటూ కాళ్ళు ఈడ్చుకుంటూ నడుస్తూ ఉంటుందో అటువంటి మహిళ తొందరగా విధవరాలవుతుంది. ఇటువంటి లక్షణాలన్నీ చెప్పిన తర్వాత శ్రీ మహావిష్ణువు పూర్వజన్మ పాపాల వల్ల కూడా ఈ జన్మలో వైధవ్యం ప్రాప్తిస్తుంది అని మహాలక్ష్మికి చెప్పారు. ఏ మహిళ అయితే తన భర్తను అవమానిస్తూ అతన్ని పేరు పెట్టి పిలుస్తుందో, భర్త భోజనం చేయకముందే ఏ భార్య అయితే భోజనం చేస్తుందో అటువంటి భార్య తొందరగా భర్తను కోల్పోతుంది. పతివ్రత స్త్రీలు ఎప్పటికీ కూడా ఇటువంటి తప్పులు చేయరు. ఇక ఈ వీడియో మొత్తం విన్నారు కాబట్టి మీ అభిప్రాయం ఏంటో కూడా కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. Thanks for watching.